చిన్నప్పటి నుంచి నన్ను చాలామంది హేళన చేస్తూ మాట్లాడేవాళ్ళు. చాలామంది పెద్ద అయిన తర్వాత కూడా నన్ను హేళన చేస్తూ మాట్లాడేవాళ్ళు. నేను చేసే పనిని చాలా హేళనగా కూడా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. బట్ అవన్నీ కూడా నాకు మేళల్లాగా వినిపించేవి అనమాట. నేను అలా ముందుకెళ్ళిపోతూనే ఉండేవాడిని. దానికి అంతటికి కారణం నన్ను ఎంకరేజ్ చేస్తున్న మీరు. మీరిస్తున్న సపోర్ట్తో, మీరిస్తున్న ధైర్యంతో ఒక్క అడుగు ముందుకు వేస్తున్నాను. ఇంతవరకు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడా కూడా లేనటువంటి కొత్త ఆలోచనతో మీ ముందుకు వస్తున్నాను. ఆ విధానం ఏంటో తెలుసుకున్న తర్వాత, చూసిన తర్వాత చాలామంది అరే ఈ ఆలోచన మాకెందుకు రాలేదని కొందరు అనుకుంటే, కంటిన్యూస్గా ఇదే విధానాన్ని కొనసాగించడం చాలా కష్టం కదా, ఎలా చేస్తారని కొందరు అనుకోవచ్చు. కానీ మీరిచ్చిన ధైర్యంతో ముందుకెళ్తానండి. అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే డిస్క్రిప్షన్లో యూట్యూబ్ ఛానల్ యొక్క లింక్ ఇచ్చాను, క్లిక్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేస్తున్న ఈ కొత్త విధానాన్ని మీరందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఫస్ట్ అడుగు ఎవరో ఒకరు ధైర్యం చేసి వెయ్యాలి, అది నేను వేశానండి. దానివల్ల ఒకరికి మంచి జరుగుతుందని అయితే చెప్పలేను, కానీ మంచి ఆలోచనతో మాత్రం ముందుకెళ్తున్నాను అని మాత్రం నేను చెప్పగలనండి. అది చాలా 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 మంచి విషయం ఖచ్చితంగా అవుతుంది, మీ అందరికి కూడా నచ్చుతుంది. సో నన్ను ఎలా ఇష్టపడుతున్నారో యూట్యూబ్లో ఎక్కువ శాతం మంది నా గురించి, అంటే నేను చేసే పనిలో అది ఖచ్చితంగా మెప్పుగా ఉంటుందన్నమాట. అదేంటో తెలుసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఇచ్చాను, క్లిక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కూడా లింక్ ఇచ్చాను, క్లిక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? మీ ముందుకి మళ్ళీ సరికొత్తగా వస్తున్నాను. Thank you.